శ్రీ గణేశాయ నమః.
శ్రీ గణేశాయ నమః.
శ్రీ సరస్వత్యై నమః.
శ్రీ సరస్వత్యై నమః.
శ్రీపాదవల్లభ
శ్రీపాదవల్లభ
నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః.
నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః.
శ్రీ ganapathi sachidananda సద్గురుభ్యో నమః.
శ్రీ ganapathi sachidananda సద్గురుభ్యో నమః.
అసతో మా సద్గమయ,
అసతో మా సద్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
మనం Bhagavatham లో ఒక ప్రధానమైన ఘట్టాన్ని నిన్న చెప్పుకున్నాం. ఈరోజు ఆ స్వామి యొక్క కొన్ని ముఖ్యమైన లీలల్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందు గణపతిని ప్రార్థన చేసి, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జయ బలో గణపతి మహారాజ్ కీ. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. జయ బలో సరస్వతీ మాత కీ. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. జయ బలో వ్యాస భగవాన్ కీ యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
జై.
జయ బలో శుకావధూత మహారాజ్ కీ.
నిగమకల్పతరోర్గలితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత Bhagavatham రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. జై బలో భాగవత జీ మహారాజ్ కీ.
జై.
ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వసిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి.
పుండరీక
జై బలో సమస్త భాగవత మండలి కీ జై.
జై.
సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. జై బలో సద్గురునాథ మహారాజ్ కీ.
జై.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. భవభయమపహంతుం జ్ఞానవిజ్ఞానసారం నిగమకృదుపజహ్రే భృంగవద్వేదసారం అమృతముదధితశ్చాపాయయద్భృత్యవర్గాన్ పురుషమృషభమాద్యం కృష్ణసంజ్ఞం నతోస్మి.
నతోస్మి.
వసుదేవసుతం దేవం చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కంసచ
జయ బలో కృష్ణ పరమాత్మ కీ జై.
జై.
కృష్ణ కృష్ణ జయ హరి గోవింద, కృష్ణ కృష్ణ జయ హరి గోపాల.
కృష్ణ.
నిన్న మనం Bhagavatham లో కొన్ని అద్భుతమైన లీలలు చెప్పుకుంటూ వాటిలో అఘాసుర వధ, మాయకే మాయ పన్నిన ఆ స్వామి యొక్క లీలని చెప్పుకున్నాం. బ్రహ్మమాయ, ఈ సృష్టి అంతా కూడా బ్రహ్మమాయ. ఆ బ్రహ్మమాయకే మాయని కప్పేసి విష్ణుమాయని చూపించిన ఆ స్వామిని నిన్న మనం కీర్తించుకున్నాం. ఈరోజు ఆ స్వామి యొక్క లీలల్లో కొన్ని లీలల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Bhagavatham అద్భుతమైన శాస్త్రం, అది ఒక భక్తి శాస్త్రం, ముక్తినిచ్చే శాస్త్రం. మహాత్ములందరూ కూడా ఎంతో తపస్సు చేసి, ఎంతో యోగం చేసి, సాధన చేసి ముక్తి ఏమిటి, మోక్షం ఏమిటి, జీవన్ముక్తి అంటే ఏమిటి అవేవి తెలుసుకోలేక, వాటిని పొందలేక గురువుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది గురువులు Bhagavatham పారాయణ చేయి అని చెప్పినట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. భాగవత పారాయణ చేయటం మొదలుపెట్టి ఇక మళ్ళీ భాగవతాన్ని వదలలేక ఆ భాగవత సముద్రంలోనే మునిగిపోయి వేరే ఏవీ అక్కర్లేదు, జన్మకి Bhagavatham ఒకటి ఉంటే చాలు అని ఆ భాగవతంలో ఇప్పటికీ కూడా పారాయణ చేస్తూ ఆనందిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మహామహాశాస్త్ర పండితులు, వ్యాకరణ శాస్త్ర పండితులు, వేదాంత శాస్త్ర పండితులు, తర్క పండితులు అందరూ కూడా భాగవతాన్ని చాలా ప్రేమగా, చాలా భక్తిగా పారాయణ చేస్తూ శాస్త్రాలతో తెలియని విషయాలన్నీ కూడా భాగవతంలో తెలుస్తున్నాయి. భాగవతంలో తెలిసిన విషయాలు మనస్సులో అట్లా నాటుకుపోతున్నాయి. Bhagavatham మనకి పరమాత్మని కంటి ముందు తెచ్చి నిలబెడుతోంది అటువంటి శాస్త్రం అని గౌరవిస్తూ శిరస్సు మీద పెట్టుకుని దాన్ని గౌరవిస్తున్నారు. మన పూజ్య గురుదేవులు కూడా ఎన్నో సందర్భాల్లో భాగవత కథా సప్తాహాన్ని చెప్పి Bhagavatham పారాయణ చేయండి అని ఎందరినో ప్రోత్సహిస్తూ కృష్ణ ఆలయాల్ని నిర్మాణం చేస్తూ Bhagavatham దశమస్కంధాన్ని కూడా ఆశ్రమం నుంచి ముద్రణ చేయించి అందరితో పారాయణ చేయిస్తున్నారు. ఇది కృష్ణుడి యొక్క వైభవం, కృష్ణలీల. ధర్మం కావాలంటే రామాయణం పట్టుకోవాలి, వ్యవహారం కావాలంటే మహాభారతం, భక్తి కావాలి, పరమాత్మ కావాలి, ఆయన కంటి ముందు ఆడుతూ కనిపించాలి అంటే భాగవతాన్ని పట్టుకోవాలి. ఆయన మన ముందుకు వస్తాడు. ఏది కావాలి మనకి? ఆయనే కావాలి. ఆయన ఉంటే సమస్తం. ఎందుకంటే ధర్మం చాలా సూక్ష్మమైంది. ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరణ చేయటం ఎవరి వల్ల సాధ్యం కాదు. ధర్మం అలా రహస్యంగా ఉంది. వ్యవహారం సరే సరే మనకు తెలుసు వ్యవహారం ఎలా ఉంటుంది ప్రపంచంలో అని, మాయ. ఇవి రెండూ కాదు, మనకు కావాల్సింది ఆ భగవంతుడు, ఆ పరమాత్మ. ఆయన మన ఇంట్లోనే కాదు, మన శరీరంలోనే కాదు, మన హృదయంలో నృత్యం చేయాలి. అది అందరికీ కూడా ఆ కోరిక ఉంటుంది. అటువంటి కోరిక తీర్చుకోవటానికి Bhagavatham చాలా ఉత్తమమైన శాస్త్రం. అటువంటి ఆ భాగవతంలో మనం ఈరోజు ధేనుకాసుర సంహార ఘట్టాన్ని చెప్పుకోబోతున్నాం. ధేనుకారిష్టకృత్ స్విష్టకృద్వేషిణ అనిష్టకృద్వేషిణ. ఆయన ధేనుక అరిష్ట అనే రాక్షసుల్ని సంహారం చేశారు అని శంకర భగవత్పాదులు స్తోత్రం చేస్తారు. ఇది ఎక్కడ జరిగింది అంటే ఒక ఈ తాటి చెట్ల వనంలో ధేనుకాసుర సంహారం జరిగింది అని భాగవతంలో చెప్తారు.
వీళ్ళందరూ చాలా మిత్రులందరూ ప్రేమగా దగ్గర కలిసి ప్రతిరోజు ఆ పశువుల్ని మేతకు తీసుకువెళ్ళేవారు కృష్ణుడితో పాటుగా, బలరాముడితో పాటుగా. అలా వెళ్ళేటప్పుడు వాళ్ళు చాలా ప్రేమగా ఒక తిండి పదార్థం తీసుకువెళ్ళేవారట. ఏంటది? అటుకులు, నానబెట్టిన అటుకులు, పెరుగులో నానబెట్టిన అటుకులు, అలాగే వట్టి అటుకులు, బెల్లం, దీన్ని చాలా ప్రేమగా తీసుకువెళ్ళేవారట. ఈ మాట గుర్తుపెట్టుకోండి, ముందుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెప్పను అది ఎందుకని, మీకు అందరికీ తెలిసి అర్థమైపోయి ఉంటుంది. పృథుకోపాఖ్యానం అంటారు. ఈ మాట ఊరికే గుర్తుపెట్టుకోండి, మనస్సులో ఉండని. వాళ్ళు ఆట ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు లేదా పశువుల్ని మేతకు తీసుకెళ్ళినప్పుడు కృష్ణుడితో పాటుగా ఉన్న ఆ మిత్రులందరూ కూడా, ఆ ఫ్రెండ్స్, చాలా పెద్ద ఫ్రెండ్ సర్కిల్ ఉంది కృష్ణుడికి, అందరూ ఫ్రెండ్సే ఆయనకి, వాళ్ళందరూ కలిసి అటుకులు తీసుకువెళ్ళేవారు అని ప్రత్యేకంగా చెప్తారు. అలా ఆ తినుబండారాల్ని తీసుకుని ఆ పశువుల్ని మేతకి తీసుకువెళ్ళారు. అప్పుడు సుధాముడు అనేవాడు. ఆ సుధాముడికి ఎందుకో అనిపించిందిట, చాలా రోజుల నుంచి మన మిత్రులందరూ అడుగుతున్నారు, ఈ తాటి వనంలో చాలా అద్భుతమైన పళ్ళు ఫలాలు ఉన్నాయి, కానీ ఎవరు ఆ వనంలోకి వెళ్ళటం లేదు. ఎందుకని? అక్కడ రాక్షసులు ఉన్నారట, ఎవరిని ఆ ఫలాల్ని కోసుకొని ఇవ్వటం లేదుట, ఎవరిని అనుభవించనివ్వట్లేదు, వాళ్ళు తినట్లేదు, మాకు ఆ ఫలాలు తినాలనుంది అని అడుగుతారు. అప్పుడు కృష్ణ పరమాత్మ బలరాముడిద్దరూ కూడా ఆ వనాన్ని నిశితంగా పరిశీలన చేసి, పరీక్ష చేసి, మేము ఆ వనంలోకి వెళ్తాం, మీకు కావలసిన ఫలాల్ని మేము తీసుకొస్తాం అని చెప్పి ఆ వనంలోకి వెళ్తారు ఇద్దరు కూడా. ఆ వనంలో ధేనుకాసురుడు గాడిద రూపంలో ఉంటాడు. వాడికి ఇంకా వేరే రూపం దొరకలేదేమో తెలియదు, గాడిద రూపాన్ని ధారణ చేసి ఉంటాడు. గాడిద అంటే మనం సాధారణంగా తిట్టేటప్పుడు గాడిద అని తిడతారు, ఎక్కువసేపు పడుకుంటే గాడిద లే అంటారు. ఎందుకని అంటే గాడిద సోమారితనానికి ప్రతీక అని చాలామంది అనుకుంటారు. కానీ సోమారితనానికి ప్రతీక కాదు. గాడిద పని చేస్తే మాత్రం గాడిదలాగా పనిచేయటం అంటారే, దానికి ఇంకా పనే పని అంతే. దానికి నొప్పి, బాధ, కష్టం, బరువు ఇవన్నీ తెలియవు, అట్లా వెళ్తూ ఉంటుంది. కానీ చిత్రం అంటే దానికి ఆ పని మాత్రమే చేతవుతుంది, ఆలోచించి వేరే పని చేయటం తెలియదు దానికి, అంతే. ఆ పని వరకే అంతే. నీ బరువు మోసుకురా అంటే మోసుకొస్తుంది అంతే, తర్వాత అక్కడ పడేసిన తర్వాత మేస్తూ ఉంటుంది అంతే. దానికి వేరే ఏమీ తెలియదు దానికి, అంతే. అలా ఉండకూడదు అని అంటే ఆలోచనతో పని చేయాలి అని. ఆలోచన లేకుండా పని చేస్తున్నాడు వీడు ధేనుకాసురుడు. ఆ ధేనుకాసురుని సంహారం చేయాలి అని సంకల్పం చేశాడు బలరాముడు.
ఆ ధేనుకాసురుణ్ణి, ఆ గాడిద రూపంలో ఉన్న రాక్షసుని కాళ్ళు పట్టుకుని గాలిలో గిరగిరా తిప్పి ఒక్కసారికి విసిరివేశాడు. వాడు వెళ్ళి ఆ వృక్షం మీద పడి మరణించాడు. ఆ సమయంలో వాడి పరివారం, పిల్లగాడిదలు చాలా ఉన్నాయి అక్కడ, పిల్ల రాక్షసులు అన్నట్టుగా వాళ్ళందరూ వచ్చారు కృష్ణుడి మీదకి. కృష్ణుడు వాళ్ళందరినీ కూడా సంహారం చేశాడు అని ఆ ధేనుకాసుర సంహార ఘట్టాన్ని చెప్తారు. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకీ జై. Bhagavatham మనలో చైతన్యాన్ని, మనలో శుద్ధ సత్వాన్ని పెంపొందించడమే కాకుండా మనలో ఉన్న రజోగుణాన్ని, తమో గుణాన్ని కూడా హరణ చేస్తుంది. కృష్ణ కమలపత్రాక్ష పుణ్యశ్రవణ కీర్తన స్తూయమానోస్తు గైర్గోపై సాగ్రజో వ్రజమావ్రజత్. కృష్ణ కమలపత్రాక్ష. ఈ Bhagavatham లో ప్రయోగించిన పదాలన్నిటినీ కూడా తీసుకుని మహామహా స్తోత్రాలు తయారు చేశారు. కృష్ణ కమలపత్రాక్ష పుణ్యశ్రవణ కీర్తన అని చెప్పారు. ఇక్కడ మనం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణ కీర్తనం అని స్తోత్రం చేసుకుంటాం. అటువంటి ఎన్నో రహస్యమైన పదాలు మనకి Bhagavatham లో దొరుకుతాయి. తరువాత వచ్చే ఘట్టాన్ని కాళీయమర్దన ఘట్టం అంటారు. ఇది అందరికీ కూడా చాలా ఇష్టమైన ఘట్టం. కృష్ణుణ్ణి ఒక అద్భుతమైన రూపంలో మనం చూస్తాం. అది ఆ స్వామి వేణునాదాన్ని అట్లా వాయిస్తూ త్రిభంగిగా నిల్చున్న ఆ స్వామి, ఇది ఒక రూపం. రాధాకృష్ణుల రూపం, అది ఒక అద్భుతమైన రూపం. ఇక కాళీయమర్దన రూపం, ఇది శివతత్వాన్ని తెలిపే అద్భుతమైన రూపం. నటరాజస్వామి, ఈ కృష్ణరాజస్వామి ఇద్దరు ఒకటే అని తెలిపే అద్భుతమైన రూపం అది. ఆ సమయంలో ఆయన శివుణ్ణి తనలో తాను ఆవాహన చేసుకుని నాట్యం చేశాట. అద్భుతమైన నాట్యం అది. కృష్ణ తాండవం, తాండవ కృష్ణ అంటారు. స్వామిజీ వారికి పూర్వ రాష్ట్రపతి వెంకట్రామన్ గారు ఒక అద్భుతమైన విగ్రహాన్ని ఇచ్చారు. అది తాండవ కృష్ణ విగ్రహం, అద్భుతమైన విగ్రహం అది. అది ఒకే పూతతో తయారు చేసిన, పోస్తారు కదా లోహాన్ని, అలా ఒకేసారికి పోసి తయారు చేసిన విగ్రహం అది. ఆ కౌస్తుభంలో మాత్రం అక్కడ మనకి ఆ కౌస్తుభం అణిని ఆ ఛాయ చిహ్నం, ఆ చిహ్నాన్ని మాత్రం అలా ఉంచి పూర్తి విగ్రహం అంతా కూడా బ్రహ్మాండంగా తయారైంది. ఇప్పటికీ మన మ్యూజియంలో ఉంటుంది, చూడొచ్చు అందరూ కూడా మైసూర్ ఆశ్రమంలో. అటువంటి తాండవ కృష్ణుడి రూపాన్ని భక్తులందరూ కూడా మనస్సులో తలుచుకుని మాకు కూడా ఈ సంసార బాధల్ని, కష్టాల్ని పరిహారం చేయి అని ప్రార్థన చేస్తారు. అటువంటి కాళీయ మర్దన ఘట్టాన్ని అద్భుతంగా Bhagavatham లో వర్ణన చేస్తారు. ఒకసారి ఈ కృష్ణుడి మిత్రులందరూ కలిసి ఒక సరోవర తీరానికి వెళ్ళారు. చాలా బాగుంది, బయటికి కనిపిస్తోంది, బ్రహ్మాండంగా ఉంది. కానీ లోపల విషం ఉంది అని తెలియదు.
మనం ఆహారం తినేటప్పుడు జాగ్రత్తగా తెలుసుకుని తినాలి, మనం తింటున్న ఆహారం ఎటువంటిది అని. అందుకనే పూర్వకాలంలో పరిశేచన ఇప్పుడు కూడా ఉంది, కానీ ఎవరు చేయటం లేదు. అందరూ కూడా పరిశేచన చేసి ఆ అన్నానికి ప్రోక్షణ చేసి, ప్రోక్షణ చేసిన తర్వాత ఆ అన్నం చుట్టూ నీళ్లు తిప్పి, తర్వాత మొదలు నీళ్లు తాగి ఇది వెళ్ళి ఒక పాత్రలాగా అమృతంలాగా నిలవని, తరువాత ఆ పాత్రలో అన్నాన్ని ఉంచుతున్నాను. మళ్ళీ భోజనం అంతా అయిన తర్వాత మళ్ళీ ఆచమనం చేసి దీన్ని అమృత పాత్రలో కప్పి పెడుతున్నాను అనే భావనతో ఆచమనం చేయాలి అని వేదం చెప్తుంది. అలా మనం పరిశేచన చేసిన తర్వాత ఆ అన్నాన్ని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటాం, ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ అని. తరువాత బయట పెడతారు, ఆ సంప్రదాయం కూడా ఉంది. బయట పెట్టినప్పుడు చీమలు కానీ పురుగులు కానీ వచ్చి తింటాయట. ఆ తిన్నప్పుడు వాటికేమీ కాకుండా ఉంటే పరిశీలన చేసి తరువాత తినటం అని ఒక ఆయన వ్యాఖ్యానంలో చెప్పారు. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా, ప్రతి ఆచారంలో కూడా ఏదో ఒక రహస్యం ఉంది. అలా మనం అన్నాన్ని పరిశీలన చేసి నీలము రంగులో ఉన్న అన్నాన్ని తినకూడదు అని శాస్త్రం చెప్పింది. అలాగే రక్తవర్ణంలో ఉన్న అన్నాన్ని తినకూడదు అని శాస్త్రం చెప్పింది. దానివల్ల ఏమవుతుంది అంటే మన ఆరోగ్యం పాడైపోతుంది. ఆవకాయ అన్నం బాగా కలుపుకొని తింటే ఆరోగ్యం పాడైపోతుంది. నీలం రంగులో ఉంటే దానిలో ఏదో పడి ఉంటుంది, విషంగానే ఏదైనా కలిసి ఉంటుంది, దానివల్ల ఆరోగ్యం పాడైపోతుంది. ఇవన్నీ చెప్పరు, సూక్ష్మంగా మన మీద ఉన్న ప్రేమతో సూక్ష్మంగా చెప్తారు. దాన్ని మనం అర్థం చేసుకుని ఎలాబరేట్ చేసుకుని, ఓహో ఇది మన కోసం చెప్పిన మాట, మనం ఎలా ఆచరణ చేయాలి అని తెలుసుకోవాలి. అలా ఆహారాన్ని పరిశీలన చేయకుండా కృష్ణుడు అంటున్నాడు దూరం నుంచి, ఏ వద్దు వద్దు వద్దు, ఆ మడుగు వెళ్ళొద్దు, అది ఆ నీళ్లు తాగొద్దు, మంచిది కాదు అంటున్నా కూడా వినిపించుకోకుండా ఆ మిత్రులు వెళ్ళి నీళ్లు తాగేశారు. నీళ్లు తాగారు, క్షణాల్లోనే ప్రాణాలు విడిచి అక్కడ పడిపోయారు. కృష్ణుడు దూరం నుంచి చూస్తున్నాడు, చాలా బాధ అయింది దానికి. ఇదేమిటిది, మిత్రులందరూ కూడా ఇలా అయిపోయారు అని ఆ స్వామి తన అమృత కటాక్షంతో ఆ స్వామి యొక్క క్రీగంటి చూపు మన మీద పడాలి అని. ఎందుకని మనం దేవస్థానానికి వెళ్తాం అంటే ఆయన దృష్టి మన మీద పడాలి అని. మన దృష్టి ఆయన మీద పడటం కాదు, మన దృష్టి పడితే చాలా కష్టం, భయంకరమైన దృష్టి మనది, సామాన్యమైన దృష్టి కాదు అది. నరదృష్టి అనేది చాలా ఘోరమైంది. ఆయన దృష్టి మన మీద పడితే మన దృష్టి అంతా సరిపోతుంది, మన సృష్టి కూడా సరిపోతుంది. కాబట్టి ఆయన దృష్టి మన మీద పడాలి. అప్పుడు ఆయన సంకల్పం చేసి వీక్ష్యతాన్ వై తథా భూతాన్ కృష్ణో యోగేశ్వరేశ్వర. యోగేశ్వరేశ్వర, యోగులకు మాత్రమే ఈశ్వరుడు కాదు ఆయన, యోగానికే ఈశ్వరుడు. యోగాన్నే ప్రపంచానికి ఇచ్చినవాడు. పతంజలి ఎవరు? ఆదిశేషుడే. ఆదిశేషుడు ఎవరు? ఆ స్వామి యొక్క ఆ శయనం కదా. మరి ఆ ఆదిశేషుడే అటువంటి యోగాన్ని మనకు అందిస్తే ఆ ఆదిశేషుడికి అధిపతి ఆ స్వామి ఎటువంటి యోగం కలిగి ఉంటాడు? అటువంటి యోగేశ్వరేశ్వర, యోగేశ్వరులకందరికీ, పతంజలి మొదలైన మహాత్ములకి మహర్షులకి అందరికీ కూడా ఈశ్వర అటువంటి ఆ స్వామి. ఈక్షయామృతవర్షిణ్యా అమృతవర్షిణ్యా ఈక్షయ, అది అమృతాలు కురిపించే చూపది. ఒక్కసారి స్వామీజీ చూస్తే చాలండి, ఆ స్వామీజీ దృష్టి పడితే చాలండి మాకు అని చాలామంది దర్శనం కోసం వస్తారు. ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం దర్శన, స్పర్శన, సంభాషణ. స్పర్శన స్పర్శనం అనేది అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఎప్పుడో అనుగ్రహిస్తేనే స్వామీజీ అంటే పాదాలు ముట్టుకోండి అని స్వామీజీ అంటే మనకి ఆ భాగ్యం లభిస్తుంది. దర్శన, స్పర్శన, సంభాషణ. సంభాషణ కూడా అందరూ చేయలేకపోవచ్చు, కానీ దర్శనం ఉంది, అందరూ చేయొచ్చు. అలా మనం దర్శనం చేస్తే కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నా కూడా అందరి మీద ఆయన దృష్టి ప్రసరిస్తుంది. ఇది అందరికీ అనుభవంలో ఉన్న విషయం. ఒకసారి హైదరాబాద్లో చాలా బ్రహ్మాండమైన కాన్సర్ట్ ఒకసారి చేశారు. వేల మంది భక్తులు వచ్చారు అక్కడికి, వేల మంది. ఇటువంటిది చాలా పెద్ద పెండాలు, పెండాలు గ్రౌండ్స్ అది అక్కడ ఏర్పాటు చేశారు. ఆశ్చర్యమైంది. మరుసటి రోజు ఆశ్రమానికి వచ్చి చాలామంది కొత్త భక్తులు, ఏమండి మేము చివర్లో కూర్చున్నాము, మమ్మల్ని కూడా స్వామీజీ చూశారేమో, మాతో మాట్లాడామో అనే భావన మాకు కలిగింది అని చెప్పారు అందరూ వచ్చి. అది విని చాలా ఆశ్చర్యమైంది. అది యోగం. అలా అందరి మీద దృష్టి ప్రసరిస్తుంది. భగవంతుడి దృష్టి, గురువు దృష్టి అలా ఉంటుంది, అది శక్తి అది. అలా ఆయన ఈక్షయ అమృతవర్షిణ్య, అమృతాన్ని కురిపించే ఈక్షయ, అమృతాన్ని కురిపించే కనుచూపు అది సాధారణమైంది కాదు. స్వనాథాన్ సమజీవయత్. స్వనాథాన్, స్వనాథాన్ అంటే స్వనాథాన్, తానే నాథుడుగా ఉన్నవాడు. వాళ్ళందరూ వేరే నాథుడు లేడు, తానే కాపాడాలి, వేరెవరు కాపాడతారు? సు అనాథాన్ అంటే ఎవరూ లేని వాళ్ళు కూడా అయిపోయారు, వాళ్ళు అలా పడిపోయి ఉన్నారు. అటువంటి వాళ్ళని స్వనాథాన్ సమజీవయత్, తిరిగి వాళ్ళు బతికేలాగా చేశాట. అందరూ జీవించారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. పడిపోయామని తెలిసింది, మళ్ళీ లేచామని తెలిసింది. ఆ విషం ఎక్కినప్పుడు శరీరం ఎలా తన్నుకుందో తెలిసింది వాళ్ళకి. కానీ లేచిన తర్వాత అమృతం తాగిన వాళ్ళలాగా ఉన్నారు. చాలా ఆశ్చర్యమైంది అందరికీ కూడా. కృష్ణుని ప్రార్థన చేశారు. వారికి ప్రతి క్షణంలో కూడా కృష్ణుడి మీద భక్తి పెరుగుతోంది, కృష్ణుడి మీద ప్రేమ పెరుగుతోంది. ఆయనే పరమాత్మ అని మనసులో తీర్మానం చేసుకుంటున్నారు. లేచారు అందరూ కూడా, కృష్ణుని చూశారు, నీ దయ వల్ల జీవించామని ప్రార్థన చేశారు. కానీ కృష్ణుడికి ఇంకా పని పూర్తి కాలేదు అని మనస్సులో ఏదో ఒక వెలితి. ఏమిటది? అందరూ తాగాల్సిన ఈ సరోవరం, అందరికీ ఉపయోగపడాల్సిన సరోవరం, ఇందులో నీటిని ఈ కాళీయుడు అనే ఈ సర్పం వచ్చి విషమయం చేసేసింది. తాగే నీటిలో విషం కలిపేవాణ్ణి మనకి రామాయణంలో కచ్చిత్ సర్గలో వచ్చింది. అక్కడ మనం అన్ని విషయాలు చెప్పుకోలేదు, కానీ రాముడు అంటాడు, తాగే నీళ్లలో విషం కలిపేవాడు, పిల్లల ఆహారంలో విషం కలిపేవాడు. మొన్న ఎక్కడో జరిగింది కదా పాపం బీహార్లో, పిల్లలు తినే ఆహారంలో విషం కలిపేవాడు.
వీళ్ళందరినీ కూడా క్షమించటానికి వీల్లేదు, వాళ్ళని క్షమిస్తున్నావా నువ్వు పొరపాటున అని అడుగుతాడు రాముడు భరతుడిని. అది చాలా పెద్ద తప్పు, అది నీళ్లలో విషం కలపటం చాలా తప్పు. ఎవరో ఒక్కళ్ళ మీద కోపంతో మొత్తం ప్రపంచాన్నంతా కూడా, మొత్తం ఊరినంతా నాశనం చేసే పనులు చేస్తారు. అటువంటి వాళ్ళని క్షమించకూడదు అని రాముడు ధర్మశాస్త్రాన్ని చెప్పాడు మనకు అక్కడ. అలా చూశాడు ఆయన, ఇదేమిటిది, అందరూ తాగాల్సిన ఈ సరోవరం ఇది, ఈ నీటిలో విషం కలిసింది కదా, దీన్ని నేను శుద్ధం చేస్తాను అని ఆయన సంకల్పం చేసి తీశాడు. ఆ పై వస్త్రాన్ని తీసి నడుము కట్టాడు, బిగించాడు. అక్కడే పక్కనే ఒక కదంబ వృక్షం ఉంది, దాన్ని ఎక్కాడు. అందరూ చూస్తున్నారు, ఏంటి ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది. ఆయన ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. కొండలో ఎక్కుతాడు, గుట్టలో ఎక్కుతాడు, చెట్లో ఎక్కుతాడు, ఏమైనా చేస్తాడు. ఇప్పుడేం చేస్తాడు ఇప్పుడేం చేస్తాడని ఎదురు చూస్తున్నారు. ఎక్కాడు, సరాసరి పైనుంచి ఒక డైవ్, డీప్ డైవ్ చేశాడు. వెళ్ళాలి కదా, లోపల ఎక్కడో ఉన్నాడు వాడు, ఆ కాళీయుడు, ఆ సర్పం. ఒక్కసారి పైనుంచి దూకితే, ఎంత ఎత్తు నుంచి దూకితే అంత లోపలికి వెళ్తాం కదా, అందుకనే ఎత్తు నుంచి దూకాడు స్వామి. దూకి లోనికి వెళ్ళాడు. ఆ నీళ్లలో కాళీయుడు కనిపించాడు. మహాకాళీయుడు, అది సాధారణమైన సర్పమా? ఎన్నో వేల పడగలు, వెయ్యి పడగలు అంటారే, ఆ వెయ్యి పడగలతో ఉన్నాడు. వాడితో పోరాడాడు. అలా నీళ్లలో పోరాడుతున్నప్పుడు వాడు కృష్ణుడిని చుట్టేశాడు. కాసేపు బలం లేనివాడుగా కనిపించాట కృష్ణుడు. కాసేపు తన వల్ల ఏమీ కాదేమో అన్నట్టుగా నాటకాలు ఆడాట. కాళీయుడు అనుకున్నాడు, ఇక సమయం ఆసన్నమైంది, ఈ కృష్ణుడిని నేను ముగించేయచ్చు అని అనుకున్నాడు. ఈలోగా ఆ బంధాన్ని విడిపించుకుని ఆ స్వామి ఒక్కసారి నీటి నుంచి పైకొచ్చి ఆ కాళీయుడి ఆ పడగలున్నాయే పడగల మీద దూకుతాడు. మీసారి బ్యాలెన్స్ తప్పకుండా సరిగ్గా ఇప్పుడు పైకి వచ్చాడు. పైకి వచ్చి ఇలా ఉన్నాడు. ఒక మంచి స్టేజ్ తయారైంది ఆయనకి. నాట్యం ఆడటానికి స్టేజ్ కావాలి కదా, నీళ్ళల్లో ఎట్లా నాట్యం ఆడతాడు? అందుకే పైకి వచ్చాడు. ఇప్పుడు నేను నాట్యం చూపిస్తాను. ముందు నాట్యం ఆడి తర్వాత వేణునాదం చేశాడు ఆ స్వామి. ముందు శంఖాలు ఊత్తూ పశువుల్ని కాచాట. అలా ఆ స్వామి ఆ కాళీయుడి ఆ పడగల మీద దూకి తకిట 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 తట్టుకోలేక వాడు విషం కక్కుతూ ఒకసారి త్రిశ్రగతిలో, ఒకసారి చతురస్రగతిలో, ఒకసారి ఖండంలో, ఒకసారి మిశ్రజాతిలో, ఒకసారి సంకీర్ణంలో బ్రహ్మాండంగా తకిట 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 తకి వాడు అలాగే ఆడుతున్నాడు. కాసేపటికి అది ఆపేస్తాడు. మళ్ళీ ఆ లయం వాడికి అంతేలోపు ఆపేసి తకదిమి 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 తక, అర్థం కావట్లేదు. లయ అడ్జస్ట్ అయితే ఈ లోపల వాడు కూడా ఈయనతో కలిసి పోరాడచ్చు. ఒకసారి తకిట అంటాడు, ఒకసారి తగదిమి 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 తగ, ఈ పడగ మీద ఒకసారి, ఆ పడగ మీద ఒకసారి, పైకి ఒకసారి, కిందకు ఒకసారి, అర్థం కావట్లేదు. ఇంకొకసారి తగ తకిట తగ తకిట తగ తకిట తగ తకిట, చాలా కష్టమైపోయింది పట్టుకోవడం. ఏమిట్రా ఇది ఒక్కొక్కసారి ఇట్లా మారుస్తున్నాడు, తగ తకిట తగ తకిట తగ తకిట తగ తకిట అని ఇది అలవాటైపోయింది వాడికి. నోహో, ఈ ఖండనడ నాకు అర్థమైపోయింది, దీనికి తగ్గట్టుగా కాటేయటానికి ఇటు నుంచి ఇటు నుంచి వస్తున్నాడు. ఈ లోపల ఆయన మార్చేసి, ఇది ఐదు అక్షరాలు కదా, మార్చేసి తకిట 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 తకిట.
ఈలోగా ఆయన త్రిశ్రగతిలోకి మళ్ళీ వచ్చాడు. త్రిశ్రగతిలోకి వచ్చి ఆడుతున్నాడు. చాలా ఆశ్చర్యమైంది, ఎట్లా ఈయనతో పోరాటం, ఇటు వెళ్తే ఇటు వస్తాడు, ఇటు వెళ్తే అటు వస్తాడు, చాలా కష్టంగా ఉంది. ఈలోగా అది కూడా మార్చేసి తకిట తకదిమి తకిట తకదిమి తకిట తకదిమి తకిట తకదిమి తకిట తకదిమి తకిట తకిట తకదిమి తకిట త ఈలోగా మిశ్రంలోకి వచ్చేసాట. ఇది చాలా కష్టంగా ఉంది. ఇలా అన్ని నడలు, అన్ని జాతులు, అన్ని తాళాలు ఆయన తాండవ కృష్ణ. ఓహో, రుద్రనాట్యం అంటే ఇట్లా ఉంటుందేమో. ఎవరు చూడలేరు రుద్రనాట్యాన్ని, ఎందుకంటే